ఓం శ్రీ గురుభ్యో నమః. మేషరాశి వారికి జూన్ నెల 2025లో అసలు ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశిలో సూర్యుడు మరియు బుధుడు ఉండడంతో ఈ నెల ప్రారంభమవుతుంది. మీరు మీ ఆర్థిక మరియు విలువలపై ఎక్కువగా దృష్టి పెట్టవలసి వస్తుంది. కుజుడు మీ లగ్నపతిగా ఉన్నాడు. జూన్ 7న కుజుడు కర్కాటక రాశి నుంచి సింహరాశిలోకి ప్రయాణిస్తాడు. ఇది మీ శక్తిని మరియు అభిరుచిని తిరిగి రగిలించగలదు. ఇక శుక్రుడు మేషరాశిలో ఉన్నాడు. ఇది ప్రేమ మరియు స్వీయ వ్యక్తీకరణకు మద్దతును తెలుపుతుంది. నెల చివరిలో ఇది వృషభ రాశిలోకి మారుతుంది. ఈ సంచారాలు జీవితంలోని అన్ని ప్రధాన రంగాల్లోనూ పెరుగుదల మరియు పరివర్తనను మద్దతుగా తెలుపుతాయి. ఇప్పుడు కెరియర్ గురించి తెలుసుకుందాం. మీ వృత్తి జీవితాన్ని స్థిరమైన వృద్ధికి కనబరుస్తుంది. ఈ నెల ప్రారంభంలో బుధుడు వృషభ రాశి నుండి సంచరిస్తాడు. ఇది దృఢమైన ఆలోచనలు మరియు ఆచరణాత్మక వ్యూహాలు రూపొందించడంలోనూ సహాయపడుతుంది. ఇక జూన్ 6 తర్వాత బుధుడు మీనరాశిలోకి ప్రయాణిస్తాడు. ఇది మీ నెట్వర్కింగ్ ను పెంచడంలోనూ అంతేకాకుండా స్వల్పకాలిక ప్రాజెక్టులకు కూడా ఇది సహాయపడుతుంది. జూన్ 7న కుజుడు సింహరాశి నుండి సంచరిస్తాడు. ఇది మీ ఐదో ఇంటికి శక్తినిస్తుంది. ఇది సృజనాత్మకత మరియు నాయకత్వానికి దారితీస్తుంది. ఇది మీలో పోటీ స్ఫూర్తిని కూడా అభివృద్ధి చేస్తుంది. మీరు ఈ సమయాన్ని కొత్త పనులు ప్రారంభించడానికి ఉపయోగించుకోవాలి. రెండో వారం తర్వాత మీరు బాగా రాణించగలుగుతారు. మీ సృజనాత్మక రంగాల్లో ఉంటే గనక మీకు గుర్తింపు కూడా లభిస్తుంది. మీరు మీ సహోద్యోగులతో ఉద్రేకపూరితంగా వ్యవహరించకుండా ఉండాలి. ఈ నెలలో ఆర్థిక ప్రణాళికలపై ఎక్కువగా ప్రాధాన్యతతో ప్రారంభమవుతుంది. శుక్రుడు మేషరాశిలో ఉన్నాడు. ఇది స్వీయ ఆలోచనలు మరియు వ్యక్తిగత బ్రాండింగ్ ద్వారా లాభాలను తెచ్చిపెడుతుంది. జూన్ 22న బుధుడు కర్కాటక రాశి నుండి సంచరిస్తాడు. మీ ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంది. అంతేకాదు పనికిరాని ఖర్చులను కూడా నివారించుకోవచ్చు. ఇక సూర్యుడు మిథున రాశిలోకి సంచరిస్తాడు. నెల మధ్య నుండి ఆర్థిక రంగాల్లోనూ మీ దృష్టి అధికంగా సహాయపడుతుంది. మీరు కమ్యూనికేషన్ మరియు ప్రయాణాల నుండి లాభాలను పొందవచ్చు. బృహస్పతి మిథున రాశి నుండి సంచరిస్తున్నాడు. ఇది మీకు విస్తార అవకాశాలను కూడా దీవిస్తుంది. మీరు అతిగా నిబంధనలను నివారించవలసి వస్తుంది. ఇక ఆరోగ్యం. కుజుడు నాలుగవ ఇంటి నుండి ఐదవ ఇంటిలోకి వెళ్తున్నాడు. ఈ నెల ప్రారంభంలో మీకు అంతర్గతంగా అశాంతిని అనుభవించవచ్చు. మీరు మీ జీర్ణ మరియు భావోద్వేగ ఆరోగ్యానికి కూడా అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. ఇక కుజుడు సింహరాశి నుండి ప్రయాణిస్తున్నాడు. మీ శక్తి మెరుగుపడుతుంది. మీ శారీరక శ్రమ కూడా ఇప్పుడు ఉపయోగపడుతుంది. కాస్త విశ్రాంతి తీసుకోవాల్సి వస్తుంది. జూన్ 22న బుధుడు కర్కాటక రాశి నుండి ప్రయాణిస్తున్నాడు. ఇది మీకు భావోద్వేగ ఒత్తిడిని కలిగిస్తుంది.
అంతేకాదు, మీ నిద్ర మరియు దృష్టిని కూడా ప్రభావితం చేయవచ్చు. ఇక కుటుంబం, గృహ జీవితం ప్రారంభంలోనే కొంచెం ఉద్రిక్తంగా ఉండవచ్చు. కర్కాటక రాశిలో ఉన్న కుజుడు గృహ సంబంధిత విషయాల్లో కూడా ప్రభావితం చేస్తున్నాడు. బాధ్యతల గురించి వచ్చే వాదనలకు కాస్త దూరంగా ఉండాలి. జూన్ 7 తర్వాత కుజుడు సింహరాశిలో ఉంటాడు. ఇది మీ మానసిక పరిస్థితిని కాస్త తేలికపరుస్తుంది. ఇక ఇది మీ పిల్లలతో బంధానికి కూడా అవకాశాన్ని కల్పిస్తుంది. ఇక శుక్రుడు ప్రేమపూర్వకంగా మీకు కొన్ని అవకాశాలను కూడా కల్పిస్తాడు. అంతేకాదు, జూన్ 22వ తేదీన మీ చుట్టూ కొన్ని కఠినమైన పరీక్షలు కూడా ఎదురవుతాయి. వాటికి మీరు కాస్త దూరంగా ఉంటూ వాటిని ఎదుర్కోవాల్సి వస్తుంది. విద్య, మిథున రాశి నుండి బుధుడు సంచరించిన తరువాత విద్యార్థులకు మంచి దృష్టి మరియు ధారణ లభిస్తాయి. జూన్ ప్రారంభంలో పద్ధతి ప్రకారం నేర్చుకోవాల్సి వస్తుంది. అంతేకాదు, పోటీ పరీక్షలకు కూడా తయారీగా ఉండాలి. కమ్యూనికేషన్ మరియు సాహిత్య రంగాల్లో ఉన్నవారికి ఎక్కువ ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. మీ పోటీ పరీక్షలు కాస్త మిశ్రమ ఫలితాలు తీసుకొచ్చినప్పటికీ మీరు వాటన్నిటినీ ఎదుర్కొని నిలబడడానికి కాస్త సిద్ధమై ఉండాలి. జూన్ 22 తర్వాత మానసిక అలసట పెరగవచ్చు. మీరు మీ చదువు మరియు తెలివిని వేగవంతం చేసుకోవాల్సి ఉంటుంది. జూన్ నెలాఖరులో భావోద్వేగాలను వ్యక్తపరిచేందుకు పునాదులు వేయడం జరుగుతుంది. మీ అధిపతి కుజుడు మండుతున్న రాశి నుండి సంక్రమిస్తాడు. మీరు సహజ మేషరాశి స్పార్క్తో మరింత అనుసంధించబడినట్లు భావిస్తారు. మీరు అవకాశాలను స్వీకరించాలి మరియు సాహసోపేతమైన చర్యలను కూడా తీసుకోవాలి. మీ కుటుంబం మరియు ఆరోగ్యం కూడా సమతుల్యతను పాటించాల్సి వస్తుంది. నెలాఖరిలో మంచి ఫలితాలను అందుకుంటారు. ఎటువంటి భావోద్వేగాలకు లోనవ్వకుండా మీరు మరింత ప్రశాంతంగా ఉండాల్సి వస్తుంది. ఇక నివారణలు: ప్రతిరోజు ఉదయాన్నే ఉదయించే సూర్యుడికి రాగి పాత్రతో నీటిని అర్పించండి. మీ జన్మకుజుడిని బలోపేతం చేయడానికి మంగళవారం నాడు ఓం మంగళాయ నమః అని జపించండి. సానుకూల శక్తిని ఆకర్షించుకోవడానికి మీ పర్సులో ఎల్లప్పుడూ ఎర్రటి వస్త్రాన్ని ఉంచుకోండి. ధైర్యం మరియు శాంతిని పెంచుకోవడానికి మీరు ప్రతి శనివారం హనుమాన్ చాలీసాను పారాయణం చేయాల్సి వస్తుంది. ఈ వీడియో మీరు ఇప్పటి వరకు చూసినట్టయితే గనక మీకు ఖచ్చితంగా ఇది నచ్చిందని అనుకుంటున్నాం. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. మీరు ఇలా చేయడం ద్వారా మాకు ఇలాంటి మరిన్ని మంచి విషయాలను మీ దాకా తీసుకురావడానికి మాకు ఒక మంచి అవకాశం కూడా దొరుకుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః.